అంటే ఇప్పటి వరకు తనుజ అంటే తన సెల్ఫ్ గేమ్ ఆడుకుంది, కానీ ఇప్పుడు ఎక్కువగా పవన్ కి కళ్యాణ్, అదే కళ్యాణ్ పడాలకు సపోర్ట్ చేస్తున్నారు.
ఆ సపోర్ట్ చేయదు, అది కన్నింగ్ గేమ్ అంటారు దాన్ని. కళ్యాణ్ పడాలని లాస్ట్ 2 వీక్ నామినేషన్లో లేడు, ఆయన హ్యూమినిటీ ఉంది కదా, నామినేషన్ రాలేడు, ఆమె నామినేషన్లో ఉంది. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి సెట్ వేసింది అనుకో, అబ్బాయి ఎలా ఫీల్ అవుతాడు? అరే లైన్ క్లియర్ అవుతుందిరా, పోరి సెట్ వేసిందిరా అంటారు. ఆ తర్వాత అరే ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమంటారు, అబ్బా పోరి మనోనికి లైన్లో వచ్చేసిందిరా, ఇంకా ఓట్లు గుద్దడమే. ఆ వేలో ఆమె ఎవరు ఎలా స్ట్రాటజీ ప్లే చేస్తున్నారో మనకు క్లారిటీగా అర్థమవుతుంది. మనం ఏం చిన్నపిల్లలం కాదు, మనం కొంచెం ఇది ఉంటుంది అనిపించింది మేడం. ఎందుకంటే ఇది చాలా దారుణం అనిపించింది. ఏమైతే ప్లానింగ్ చేస్తారు వాళ్ళిద్దరు, ఈడేమో సెల్యూట్ కొట్టడం, ఆమె ఏమో లాస్ట్ అదేదో ఫన్ ఫస్ట్ నుంచే డ్రెస్సులు వేయడం, అలాంటి లవ్ పోర్ట్రేట్ అంటే అది కామన్గా వచ్చేది అనిపించింది. ఇప్పుడు షర్ట్ వేయడము, ఆ తర్వాత ఆడ ముఖం కడుక్కుంటుంటే ఇలా వెళ్ళి చూడడం, ఆ ఫీల్ ఎట్లా ఉంటుంది అంటే ఆ జెన్యున్ లవ్ స్టోరీ ఫీల్ లా ఉంటుంది. అది సీరియల్ ఆర్టిస్ట్, సీరియల్ డ్రామా ఆమె చేస్తుంటే ఈడేమో ఇంకో డ్రామా.